Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాలం మన ధ్యానాంశము ఆయన జ్ఞానము. 147వ కీర్తన 5వ వచనం చదువుకుందాం. 147వ కీర్తన 5వ వచనం. ఆయన జ్ఞానమునకు మితి లేదు, ఆయన జ్ఞానమునకు మితి లేదు అని చెప్పి చూస్తుంటున్నాం. అలాగే యెషయా గ్రంథము 40వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ఆయన జ్ఞానమును శోధించుట అసాధ్యము. చదివిన Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఇలాగ అనుదినము ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ చదువుకున్నటువంటి లేఖన భాగంలో ఆయన జ్ఞానము నాకు మితి లేదు అని చెప్పి చూస్తుంటున్నాం. ఆయనే సమృద్ధి, ఆయనే జ్ఞానము, ఆయనే బలము, ఆయనే ఐశ్వర్యము, ఆయనే గొప్ప దేవాతి దేవుడుగా మనం చూస్తుంటున్నాం. ఎందుకంటే నీకు నాకు అనుగ్రహించిన జ్ఞానము ఆయన ఇచ్చిన జ్ఞానమే. ఆయన జ్ఞానము ఎంతో గొప్పది, మనం వర్ణించలేము ఆ జ్ఞానాన్ని. ఆయన యొక్క ఉన్నతమైనటువంటి నామాన్ని ఎంతగా మనము స్తుతించాలి అంటే, ఆ సమస్తమునకు ఆధారభూతుడు, సర్వసృష్టికి నిర్మాణకుడు, సర్వాధిపతి. అంతేకాదు కానీ సమస్తమును ఆయన జ్ఞానము ద్వారా, ఆయన మాట ద్వారా కలుగచేసినటువంటి గొప్ప దేవుడు. అందును బట్టి మనము ఆయన స్తుతించాలి. యెహోవా నామము ఎవరికి తెలిసినా తెలియకపోయినా యూదులకు మాత్రము తప్పక తెలిసి ఉండాలి. అంతేకాదు, ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఏకైక దేవుడని, గొప్ప దేవుడని మనము చూస్తూ ఉంటున్నాం. అవును, నీకు నాకు జ్ఞానం ఇచ్చింది ఆయనే, నీకు నాకు బలం ఇచ్చింది ఆయనే, నీకు నాకు శక్తి ఇచ్చింది ఆయనే. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఆ జ్ఞానము ద్వారా, ఆయన ఇచ్చినటువంటి బలము ద్వారా, ఆయన శక్తిని, ఆయన ఐశ్వర్యమును, ఆయన గొప్పతనాన్ని, ఆయన యొక్క ప్రేమను, ఆయన గుణాతిశయాలను మనము తలపోసుకోవలసిన వారముగా ఉంటున్నాం. 43వ అధ్యాయము యెషయా గ్రంథము 10వ వచనంలో కూడా గమనించినట్లయితే 43వ అధ్యాయము 10వ వచనంలో, మీరు తెలుసుకొని నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించున్నట్లు మీరును నేను ఏర్పరచుకొనిన నా సేవకుడును నాకు సాక్షులు. నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును నున్నడు. నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు అని చెప్పి చూస్తున్నాం. ఆయనే రక్షించినవాడు, ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు, ఆయనే ఆది, ఆయనే అంతమైనటువంటి దేవుడు. సకల సృష్టి యావత్తు కూడా ఆయన మాట ద్వారా కలుగచేసిన దేవుడు. ఆయన ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠముగా ఉంటుండగా ఆయన ఎంత గంభీరమైనటువంటి దేవుడు, ఆయన ఎంత శూరుడో, ఎంత బలము కలిగిన వాడో, ఎంత పరాక్రమం కలిగిన వాడు ఆయన. అటువంటి దేవాతి దేవుని జ్ఞానము మితిలేనిదిగా ఉన్నది. ఎంత గొప్ప జ్ఞానము కదా. అటువంటి జ్ఞానము ఒకవేళ మనకు మన జ్ఞానం తక్కువగా ఉన్నట్లయితే ఆయన సన్నిధిలో చేరి ఆయన్ను అడగవలసిన వారముగా ఉన్నాం. ప్రభువా, నాకు జ్ఞానము దయచేయి, నాకు బలమును దయచేయి, నాకు శక్తిని దయచేయి, నీ సన్నిధిలో నిలకడగా ఉండి నీ సన్నిధిలో తండ్రి నీవిచ్చిన ఆ జ్ఞాన సంపద, ఆ జ్ఞానం కలిగిన మాటలు నాకు నేర్పించు ప్రభువా అని చెప్పేసి మనం ప్రార్థన చేస్తే తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. అవును, అన్యులు ఆయన గొప్పతనాన్ని గ్రహించి ఆయన స్తుతించి ఆయన మాటలు విని ఆయన ఎందరో ఆయన విశ్వసించినట్లుగా మనం చూస్తాం. అంతేకాదు కానీ ఆయన సృష్టికర్త, ఆయన నిత్యుడు, ఆయన బలవంతుడు, ఆయన మహా జ్ఞానిగా ఉంటున్నాడు. అంతేకాదు కానీ సర్వ సృష్టికి నిర్మాణకుడుగా ఉంటున్నాడు. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే 22వ వచనంలో, బూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని చెప్పి చూస్తున్నాం. ఆయన పిలుస్తూ ఉన్నాడు, బూదిగంతముల నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి. రక్షణ ఉచితమే, అయితే రక్షణ నిలకడగా ఉండాలి. ఆయన ఇచ్చిన జ్ఞానం సమృద్ధిగా ఉంది, ఆయన ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఎంతో గొప్పదిగా ఉంది, ఆయన ఇచ్చినటువంటి శక్తి ఎంతో గొప్పదిగా ఉంది. దేవుడను నేనే, మరి ఏ దేవుడు కూడా లేడు. ఈ భూలోకములో ఆయన తప్ప ఎవరు కూడా లేరు. ఆయనే మొదటివాడు, ఆయనే ఆది అంతమైనటువంటి దేవుడు. ఆది యందు భూమి ఆకాశములు సృజించినటువంటి ఆయన, బుద్ధి జ్ఞానము సర్వసంపదలు ఆయనలో గుప్తమైన ఉన్నటువంటి వాడు.
అవును, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల మీరు అడుగుడి, మీకు అనుగ్రహింపబడుని చూస్తుంటున్నాం. అవును, ఆయన జ్ఞానం ఎంతో గొప్పదిగా చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 33వ వచనం. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింప నెంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు అని చెప్పి చూస్తాం. అగమ్యములు అనకాడ ఒకటేనుంది. కింద ఫుట్ నోట్లో చూసినట్లయితే అడుగు జాడలు పట్ల నాకు శక్యము అని చెప్పి చూస్తున్నాం. అవును, ఆయన జ్ఞానము ఎంతో గొప్పదిగా ఉంది. దేవుని బుద్ధి జ్ఞానము బాహుళ్యం ఎంతో గంభీరమైనది. అట్టి గంభీరమైనటువంటి, అట్టి ఉన్నతమైనటువంటి, అతి అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆయన్ను మనం ఎంతగానో స్తుతించాలి. ఎందుకంటే ఆహా, దేవుని బుద్ధి జ్ఞానములు బాహుళ్యం ఎంతో గంభీరముగా ఉన్నాయి. ఆయన తీర్పులు శోధింప ఎంతో అవశ్యముగా ఉన్నాయి అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆయన మార్గము ఎంతో అగమ్యములుగా ఉన్నాయని చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ యెషయా గ్రంథము 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 8వ వచనం చదువుకుందాం. 55వ అధ్యాయము 8వ వచనం. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. ఇక్కడ గమనించినట్లయితే నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. అవును, ఆయన ఎంతో గొప్ప దేవుడుగా ఉన్నాడు. ఆయన మనం ఎంతో స్తుతించవలసిన వారంగా ఉంటున్నాం. ఆయన జ్ఞానము ఎంతో గంభీరమైనదిగా ఉంది. ఎంతో ఆయన సూర్య కార్యములు చేశాడు, గొప్ప కార్యాలు చేశాడు, జ్ఞానం లేని వారికి జ్ఞానం ఇచ్చాడు, ఎంతోమందిని బాగు చేశాడు, ఎంతోమందికి ఐశ్వర్యం ఇచ్చాడు, ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు, రక్షణ ఇచ్చాడు. ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనమందరం కూడా చేరి ఆయన జ్ఞానము ఎంతో మితిలేనిదిగా ఉన్నది, గంభీరమైనటువంటి దేవుడు. ఆ జ్ఞానాన్ని మించినటువంటి జ్ఞానం ఇంకా లేదు. ఆయనే నిజమైనటువంటి దేవుడు, ఆయనే గొప్ప దేవుడు, జ్ఞానం ఇచ్చే దేవుడు, సర్వసంపదలు ఆయనే ఇచ్చేటువంటి గొప్ప దేవుడిని ఈ ఉదయకాల వేళలో హృదయమాన మనసారా స్తుతించి గణపరిచి నమస్కరించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు. ఈ లోకంలో మేము ఉంటుండగా దేవా మీరే మాకు తోడుగా ఉండి చక్కగా నడిపిస్తున్నందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా నాయన మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించారు. అయినా దేవ మీ లేఖనాలు చదువుకునే కృపను మీరు మాకు దయచేశారు. మీ జ్ఞానమును, మీ వివేచన, వివేకమును మాకు దయచేయమని మేము ప్రార్థన చేస్తూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.